కాలనీలోకి వచ్చినా వస్తుంది.
జై టవాల్ బంద్ ఖర్చు పెందా.
రామన్నా. మాకు ఇది రాదేమో చూడండి, ఆ పక్క నుంచి
అక్క.
ఆ పక్క నుంచి వస్తే ఇవన్నీ వస్తాయి.
సరే. ఓ తీసుకొని వెళ్ళిపోతాండి ఇంకా. పండి అంతే. వెంకటేష్ ఇట్లా రా నువ్వు.
నీకు అయిపోయింది కదా, చెప్పాడా?
రామా. నమస్కారం. ఈరోజు ప్రపంచాన్నే వణికిస్తున్న కరోనా వైరస్ ఈరోజు మన దేశంలో కూడా చాలా ఎక్కువగా అయింది. కొన్ని కేసులు కూడా బయటపడ్డాయి, పాజిటివ్ కేసులు బయటపడ్డాయి. అదేవిధంగా ఈరోజు పెనుగొండ పట్టణంలో కూడా కూలీ నాలి పని చేసుకుని దినకూలి చేసుకునే కార్మికులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ భోజనానికి జరగటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉద్దేశంతోనే మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వచ్చిన తక్షణమే మేము కూడా ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు 200 కుటుంబాలకి 4 కేజీలు బియ్యము, 1 కేజీ టమోటా, 1 కేజీ ఎర్రగడ్డ, 1 కేజీ పచ్చిమిర్చి అందరికీ ఇస్తున్నాము. ఇంకా ముందు ముందుకు కూడా మేము మా ట్రస్ట్ ద్వారా పని చేయడానికి, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే, నిజంగా ఈరోజు మన పోలీస్ వ్యవస్థ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళ కుటుంబాలకు దూరంగా వదిలి ఈరోజు ప్రజల కోసం సేవ చేస్తున్నారు. వాళ్ళ సేవను చూసైనా మనం అందరూ ఇంట్లోనే లాక్డౌన్ వేసుకొని ఇంట్లోనే ఉండి మన కుటుంబ సభ్యులతోనే ఉండి దయచేసి ఈ కార్యక్రమం నీదా నాదా అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యతగా నిర్వహించి మనం అందరం ఈ కర్ఫ్యూని కంటిన్యూ చేస్తూ ప్రతి ఒక్కరూ పరిశుభ్రత కూడా పాటించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా పోలీస్ అధికారులకు మరియు డాక్టర్లకు శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.